హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒకేసారి నిధులు అనేది కూడా ఈ 6 జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేయబోతుంది. మొదటగా ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏ ఏ పథకానికి ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా ఏం చేయాలి, ఎలా చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది, ఎంత డబ్బులు అనేది కూడా ఒక్కొక్క రైతుకి ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక ఒకే విడతగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారా లేదా రెండు దశల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారా, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇదివరకే అనేక వీడియోల్లో కూడా ప్రతి ఒక్కసారి కూడా తెలియజేయడం ఏమంటే, ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, అలాగే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేసి ఉండాలని అయితే మనం తెలియజేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మరొకసారి అయితే మరొక అప్డేట్తో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అనేది కూడా ఇచ్చింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపింది. కాకపోతే నిర్లక్ష్యం వహిస్తున్న రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే తేల్చి చెప్పడం జరిగింది.
అదేవిధంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ఇప్పటికే సూచించింది. అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే అంటే సెప్టెంబర్ మొదటి వారంలో నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఆన్లైన్లో మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచించింది. వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేసింది. త్వరలోనే మనకి ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తారు. అందుకే ప్రతి రైతు కూడా ముందుగా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకుని మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఈ పథకానికి కూడా అర్హులవుతారు. ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ప్రతి ఏటా 20,000 రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని మన కూటమి ప్రభుత్వం కూడా తెలియజేసింది. ఇప్పుడు ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన ఏపీ రాష్ట్ర రైతులకు ఎంతో ఆర్థికంగా వారు నష్టపోకుండా ఆర్థికంగా రైతులకు సాయం చేయాలన్న ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులకు అండగా నిలబడాలని అన్నదాత సుఖీభవ పథకాన్ని పేరుతో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఇక జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే సర్వే అనేది కూడా కంప్లీట్ అయిందో ఆ యొక్క జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే డబ్బులు అనేది కూడా పంపిణీ చేసిన తర్వాత నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి. అందుకోసమే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా అయితే లింక్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత జమ అయ్యాయనేది కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అలాగే మరొకసారి నేను పత్రాలు అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఈ పత్రాలు అనేది కూడా మీరు ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఈ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటేనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి వీలవుతుంది. మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కూడా ఇక్కడ నివసిస్తున్నట్లుగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఈ పథకానికైతే అర్హులవుతారు.
అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అర్హులవుతారు. ఇక పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఒకవేళ మన రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ తరపు నుంచి 6,000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లో అందుతున్నాయి కాబట్టి ఇక పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు అనేది కూడా పొంది ఉండే అర్హతగా ఉండి ఆ డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర రైతులను అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. అందుకోసమే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది కూడా ఎవరైనా రైతులు ఇంకా 17వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా పొందనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా చేసుకోండి. 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేటప్పుడు మనకి నేరుగా అయితే ఒకేసారి 2 విడతల డబ్బులు అనేది కూడా 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇక లిస్ట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఎవరైతే రైతులు మీ యొక్క నేను చెప్పిన విధంగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని మీరు అప్లోడ్ చేసిన వెంటనే కూడా ఆ లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తారు. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే అర్హుల జాబితాలో కూడా లిస్ట్లో మీ పేరు అనేది కూడా మొదటగా అయితే ఉండడం జరుగుతుంది. ఇక డేట్ అనేది కూడా ఖచ్చితంగా లేదు కాబట్టి త్వరలోనే ఈ వారంలోనే అంటే సెప్టెంబర్ మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా ఆ డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేస్తారు. డేట్ విడుదల చేసిన వెంటనే కూడా ఎలా అప్లై చేసుకోవాలో నేను తెలియజేస్తాను. కాకపోతే మీరు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి, నిర్లక్ష్యం అయితే వహించకండి. అలాగే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే అనర్హులుగా మిగిలిపోయారంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావు. అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇది thank you for watching our video.